నమస్తే, welcome to K T V news. Annamayya జిల్లా రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాద్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుమలకు పదకొండవ పాదయాత్ర ప్రారంభమైంది. ఆకేపాడు గ్రామం నుండి ఒంటిమిట్ట వరకు దాదాపు యాభై కిలోమీటర్ల మేర పాదయాత్ర సాగనుంది. ఫారెస్ట్ అధికారులు ఇరవై మూడవ తిరుమల పాదయాత్రకు అనుమతులు ఇవ్వకపోవడంతో తిరుమల వరకు సాగాల్సిన పాదయాత్ర విరమణ చేశారు.
అందరి బంధువులు.
ఓ పెద్దాయన అటు తిరుగుయా. ఓ
రాండి రాండి, కొంచెం
ఓ పెద్దాయన అటు తిరుగుయా. ఓ.
రాండి రాండి, కొంచెం.
జీరనా.
ఈ పాదయాత్ర కొనసాగుతూ ఉంది దాదాపు. ఎందుకంటే అన్నమాచార్యుల వారు ఈ ప్రాంతంలో ఆయన జన్మించడం జరిగింది. దాదాపు ఆయన ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం అటవీ మార్గాన్ని నడిచి స్వామివారిని దర్శించుకునేవాడు. చరిత్ర ఇంకొకటి కూడా చెప్తుంది, అన్నమాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి ఆ రోజుల్లో ఉండి కూడా ఆయనే పెట్టాడని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై రెండు వేల సంకీర్తనలు స్వామిపై గానం చేసి స్వామి మహిమలను విశ్వవ్యాప్తిగా చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి. ఈ రోజు ఆయన ఈ ప్రాంతంలో జన్మించాడు కాబట్టి ఈ ప్రాంత ఆయన వారసులుగా, ఈ ప్రాంత వాసులుగా ఆయన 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 నడిచిన బాటను భావితరాల వారికి చాటి చెప్పాలని దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా మేము నడవడం జరుగుతూ ఉంది. ఆ ఇరవై మూడు సంవత్సరాలు దాని ఎంతో కష్టతరమైంది నడవాలంటే. ఎందుకంటే ఎందుకంటే ఇదేదో ఒక కిలోమీటర్ రెండు నడచాలన్నా ఈరోజు ఆటోలు, మోటార్ సైకిళ్ళు, వెహికల్లో పోయే పరిస్థితి. అలాంటిది ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంది కాబట్టి ఇంతమంది ప్రజానీకం ఆ బాటలో నడవడం జరిగింది. నేను కూడా ఒక రెండు రెండు ముందు ఇరవై సంవత్సరాల క్రితం రెండు రెండేళ్ల తర్వాత నడుస్తూ నడవలేక అడవిలోనే ఒక రాత్రం రాత్రి బస చేయడం జరిగింది. బస చేసి తెల్లారిన తర్వాత తిరుమలలో దిగడం జరిగింది. ఒక సంవత్సరం అయితే విపరీతమైన తుఫాన్, చెట్లన్నీ ఊగిపోతున్నాయి. ఈరోజు మనం చాలా మంది బతికి పోగలరంటే ముసలి వాళ్ళు కూడా బెడ్షీట్లు వేసుకొని మోసుకొని పోవడం జరిగింది. అలాంటిది ఎవరికి కూడా చిన్న హాని కూడా జరగల ఇరవై మూడు సంవత్సరాలు. నేనే కాదు, ఈ ప్రాంత వాసులతో పాటు నేను, నా భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, తమ్ముడు పిల్లలు అందరం కూడా అన్ని కుటుంబం అంతా కూడా ఈరోజు ఎన్నో నడచడం జరిగింది. ఈ రోజు మేము నలభై ఐదు రోజుల ముందు మాలేయడం జరిగింది. ఈరోజు ప్రెస్ చేయడం జరిగింది, పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ నిన్నటి రోజున పాదయాత్ర జరగాల, మొన్నటి మాత్రం నోటీసులు ఇచ్చి ఆ మార్గంలో నడవడానికి వీల్లేదు, ఎందుకంటే ఆ మార్గంలో ఏనుగులు ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతాయని చెప్పడం జరిగింది. మీరు కాబట్టి ఒక పదహైదు మంది మీరు ఫోర్స్ చేసి పంపిస్తా అంటే నేను నడిచేది ఎన్నో ముప్పై వేల మంది భక్తుల కోసం, నాకు నాకు కాదని నేను నేను ఎప్పుడైనా అందరితో కలిసే నడిచేటప్పుడు నడుస్తానని కూడా చెప్పడం జరిగింది. నిజంగా చాలా బాధాకరం, చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఈ రోజు, ఎందుకంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో జనసేన పార్టీ పెట్టినప్పుడు ఈ ప్రాంతంలో వచ్చి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అన్నమయ్య లాంటి వ్యక్తి ఆయన నడిచిన బాటను మీరు ఎందుకు పూర్తి చేయలేదు? అదేవిధంగా నా పేరు కూడా ఆ రోజు కోట్ చేయడం జరిగింది, అమర్నాథ్ గారు కూడా ఈ బాటలో నడుస్తారు, ఎందుకు మీరు చేయలేదు అని. అంట ఈ రోజు వారి శాఖే, ఫారెస్ట్ డిపార్ట్మెంటే ఈ రోజు దీన్ని ఆపడం జరిగింది. ఇప్పటికైనా మీరు ఆ బాటను రెడీ చేసి ఈ ప్రాంత ప్రజల మనోభావాలను కాపాడాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. లేకుంటే ఒంటిమిట్ట తిరుమల పోయిన తర్వాత ఒంటిమిట్ట పోయేది, ఈరోజు తిరుమల పోకుండా నేరుగానే ఒంటిమిట్టకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందరినీ కూడా
ఒంటిమిట్ట చెప్పండి గ్రామాలకు విశ్వవ్యాప్తంగా.
ఇదే ఒంటిమిట్ట దేవాలయం కూడా ఆయన కూడా నీకు ఆడ తలనీలాలు సమర్పించాలా, దానికి పాద దాన్ని ఎక్కువ పాదయాత్రలు బాగా చేయాలా, మాలలు ధరించనే ఆలోచనతో దాదాపు పది సంవత్సరాల నుంచి ఒంటిమిట్ట కూడా పోవడం జరుగుతూ ఉంది. అక్కడ తలనీలాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు పోవడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ శ్రీనివాస స్వామి గారు ఇచ్చేసిన వారికి కూడా.
దిశగా ఆ యొక్క ఏడుకొండ స్వామి నుంచి ఆయన నడుచుకుంటూ పోతూ వేల మంది భక్తులు, దాదాపు ఆషామాషి కాదు, ఒక నెల ఒక రోజు రెండు రోజులు కాదు, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు స్వయంగా వెంకటేశ్వర స్వామి ఆయన ఆహ్వానిస్తూ ఆయనతో పాటు వేల మంది భక్తులను తీసుకునే దారి ఆ యొక్క అన్నమాచార్య నడిచిన దారి.
మైక్ పెట్టు, మైక్ పెట్టు, మైక్ పెట్టు.
ఆ రహదారికి ఎన్నోసార్లు కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము.
నా చేది.
అన్న అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా మంది కూడా శాసనసభ్యులు ఇచ్చాము. సరే, అప్పటి వరకు కొద్దిగా పురోగతి జరిగింది. తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వము దానిపైన ఎక్కడే కానీ దానిపైన పురోగతి చూపించలేదు. స్వయాన ఒక వీడియోలో గమనిస్తే మీరు డిప్యూటీ సీఎం, దాదాపు అటవీ శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, స్వయాన concern department deputy C M Pawan Kalyan చెప్పాడు, అన్నమాచార్య నడిచే బాటలో అదే తరహాలో రాజంపేట శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు నడుస్తూ ఉంటే ఆ రోడ్డు మీరు ఎందుకు దాన్ని పునరుద్ధరించలేకపోయినారు, ఎందుకు దాని యొక్క ప్రొటెక్షన్ కల్పించలేకపోయినారు, ఎందుకు దాని భక్తులు ఆవే ఆవేదన, భక్తుల యొక్క ఆ యొక్క ఇదిని మీరు ఎందుకు పాటించలేకపోయినారని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. నిజంగా మేము ఒకటే అడుగుతూ చాలా సంతోషం ఇది. ఎందుకంటే భక్తుల యొక్క ఆవేదన, భక్తుల యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆయన నిజంగా ధన్యవాదాలు. అట్ the same time మీరు కూడా ఇప్పటికే మీ మీడియాలకు ప్రెస్గా పరిమితి కాకుండా మీరు ఖచ్చితంగా దగ్గరుండి ఎంతో మంది వేల మంది వేల మంది నడిచే ఆ మార్గంలో, అన్నమయ్య నడిచిన మార్గంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వేల మంది, దాదాపు ఒక కడప జిల్లానే కాదు, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి కూడా, ఒక దిక్కున హైదరాబాద్ నుంచి కానీ, కర్నూలు నుంచి కానీ, అదేవిధంగా నీకు కడప నుంచి కానీ, అనంతపురం నుంచి కానీ, ఈ పక్క వచ్చేసరికి చెన్నై నుంచి కానీ, నెల్లూరు నుంచి కానీ, చిత్తూరు నుంచి వేల మంది భక్తులు అక్కడ కలుస్తూ ఉన్నారు. ఆ భక్తులు ఆయన సందీపం చెబుతూ అందరూ కూడా నడుస్తారు. అటువంటి మార్గాన్ని మీరు సీరియస్ తీసుకొని కన్సర్న్ అధికారులు ఎవరైతే ఫారెస్ట్ సంబంధించిన అధికారులు కానీ